అందరికీ నమస్తే అండి, నా పేరు Surya. Rajesh mahasena వీటి గురించి నాకు అసలు మాట్లాడటం ఇష్టమే లేదు. కానీ నిన్న ఒక వీడియో చూశాను జనసేన గురించి, pawan Kalyan గారి గురించి. అది చూసిన తర్వాత వీడిని టీడీపీ పార్టీ నుంచి suspend చేసే వరకు నేను మాట్లాడుతూనే ఉంటా, దాంట్లో అనుమానం ఏం లేదు, అసలు ఆపేదే లేదు. ఖచ్చితంగా suspend చేయాల్సిందే, పొత్తు ధర్మంలో భాగంగా నేనైతే మాట్లాడుతూనే ఉంటాను suspend చేసే వరకు. వీడినంట ఎవరో అక్కడ సీట్ ఇచ్చినప్పుడు పీ గన్నవరంలో జన సైనికులు విమర్శించారంట, అందుకని వీడు పొత్తు ధర్మం పాటించలేదంట. జనసేన వాళ్ళు పొత్తు ధర్మం పాటించలేదు కాబట్టి వీడు కూడా పొత్తు ధర్మం పాటించకుండా జనసేన pawan Kalyan గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడంట. సో కాబట్టి నన్ను suspend చేయాలంటే ముందు జనసేనని ఆ పొత్తు నుంచి suspend చేయాలంట. వీడి పాలిటిక్స్ ఎంత డేంజర్గా ఉంటాయంటే, ఇప్పుడు సపోజ్ టీడీపీ నుంచి ఎవరైనా కార్యకర్త ఏదైనా మాట్లాడితే చంద్రబాబు నాకు చంద్రబాబు చేయించాడు అంటాడు. జనసేన నుంచి ఎవరైనా కార్యకర్త ఏదైనా ఎవరైనా మాట్లాడితే pawan Kalyan మాట్లాడించాడు అంటాడు. వైసీపీ నుంచి ఎవరైనా కార్యకర్త మాట్లాడితే జగన్ రెడ్డి చేయించాడు అంటాడు. వీడు మెయిన్ అధ్యక్షుల్ని, మెయిన్ లీడర్స్ని తప్ప కార్యకర్తలు అక్కడ లోకల్లో ఏదో మాట్లాడితే అలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. ఒకటి కాదు, ప్రతి నియోజకవర్గంలోనూ అసంతృప్తులు ఉంటాయి. ఆ యదవకి ఇది కూడా తెలుసు. తెలిసినా కూడా కావాలని ఏదైనా జరిగితే అది అధ్యక్షులకు పట్టుకెళ్ళి పెడతా ఉంటాడు. pawan Kalyan గురించి మాట్లాడుతూ ఉంటాడు. వీడు ఓడించేస్తాడంట pawan Kalyan, నేను ఓడించేస్తాను, ఓడించే వరకు వదలను, ఎన్నో కబుర్లు చెప్పావు కదా. ఇప్పుడు నిజంగానే కూటమి ఓడిపోతే నువ్వు మీసాలు వెలేస్తూ వచ్చేసి లైవ్లు పెట్టేసి గంటలు గంటలు ఎంత రచ్చ చేసేవాడు నువ్వు. టీడీపీలో ఉండేవాడు, ఈ పాటికి జంప్ అయిపోయేవాడు కదా వైసీపీలోకి. ఇప్పుడు గెలిచిందని ఇక్కడికి వచ్చి ఏ ఈ సూత్రాలు చెప్తున్నావు. వచ్చి మొన్న నుంచి వీడియోలు మొదలెట్టావు, జనసేన సైనికులకి క్షమాపణలు అంటున్నావు, అయ్యి అంటున్నావు, ఇవి అంటున్నావు, అన్నీ మొదలుపెట్టావు. ఏమీ వర్కౌట్ అవ్వట్లేదని నిన్నేమో ఈ రకంగా మళ్ళీ మాట్లాడటం మొదలుపెట్టావు. నువ్వు ఎంత రచ్చ చేసేవాడివి నిజంగా కూటమి ఓడిపోయి ఉంటే. నువ్వు టీడీపీలో ఉండేవాడివా? ఇప్పుడు వైసీపీకి వెళ్ళి ఆ కండువా కప్పుకుని మాట్లాడుతూ ఉండేవాడివి. నిన్ను ఎవడు నమ్ముతాడు? మరి నాకు తెలియదు, వాళ్ళు నమ్ముతారేమో. నిన్ను suspend చేసే వరకు మేమైతే ఖచ్చితంగా మాట్లాడుతూనే ఉంటాం, పొత్తు ధర్మం అది. నువ్వు pawan Kalyan గారిని మాట్లాడావు, అక్కడ కార్యకర్తలు మాట్లాడితే కార్యకర్తలు వెళ్ళి pawan Kalyan గారికి కంప్లైంట్ ఇవ్వాలా? లోకల్లో ఉంటాయి అసంతృప్తులు ఉంటాయి. pawan Kalyan గారు నిలబడ్డప్పుడు కూడా వర్మ గారు కేడర్ అక్కడ మాట్లాడారు. అలాగని చెప్పి వర్మ గారిని suspend చేస్తారేంటి?
వర్మ గారిని సస్పెండ్ చేసేయమంటారా? కేడర్లు ఉంటాయి. pawan Kalyan గారు ఒక నిర్ణయం తీసుకున్నారు, మీకు సీటు టీడీపీ నుంచి ఇచ్చారు, అది మీకు మీకు సంబంధించిన అంతర్గత విషయం. ఒకవేళ ఉన్న ప్రాబ్లం ఉంటే కూర్చోబెట్టి మాట్లాడుకోవాలి. అది నీకు సంబంధించిన పాత వీడియో వీడియోలు ఏవో వైరల్ చేశారు, ఆ తర్వాత నువ్వు వద్దన్నావు, మీ పార్టీ నీకు సీట్ ఇవ్వలేదు, దానికి ఎవరేం చేస్తారు? దానికి పట్టుకొచ్చి pawan Kalyan నాకు సీట్ ఇప్పించలేదు ఏదైనా నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసుకుని నీకు నువ్వే ఊహించేసుకుంటావో లేకపోతే కావాలని మాట్లాడేసుకుంటూ నీకు నువ్వు సెల్ఫ్ ప్రమోట్ చేసేసుకుని pawan Kalyan టార్గెట్ చేసావు లేకపోతే ఇంకొకరిని టార్గెట్ చేసావు, నీకు నువ్వు సెల్ఫ్ ప్రమోట్ చేసేసుకుంటూ రాజకీయ నాయకుడిగా ఎదిగేద్దాం అనుకునే నీ తత్వాన్ని ఖచ్చితంగా నేనైతే వ్యతిరేకిస్తా. నీలాంటి రాజకీయ నాయకుడు రాకూడదు. నేను మాట్లాడుతూనే ఉంటాను. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ కూర్చోం. నీలాంటి నాయకుడిని అసలు నేను సపోర్ట్ చేయను, ఖచ్చితంగా మాట్లాడుతాను నీ గురించి. నిన్ను సస్పెండ్ చేసే వరకు నేనైతే మాట్లాడుతూనే ఉంటా. నువ్వు ఏ టైప్ మనిషివో, నీ పాలిటిక్స్ ఎలా ఉంటాయో, జగన్ రెడ్డి ఆ గూట్లోంచి వచ్చావు కాబట్టి సేమ్ అదే పాలిటిక్స్ నువ్వు అన్నీ వాడుకుంటావు. నీ కులాన్ని వాడుకుంటావు, మతాన్ని వాడుకుని ఎలా కావాలంటే అలా పాలిటిక్స్ చేసే టైప్ వ్యక్తి నువ్వు. వాళ్ళకి ఏమాత్రం తీసిపో, నీకు ఆ పార్టీయే కరెక్ట్గా సెట్ అవుతుంది, దాంట్లో ఉండాల్సింది, బయటకు వచ్చేసావు. నిన్ను ఖచ్చితంగా పార్టీ నుంచి సస్పెండ్ చేసే వరకు మాట్లాడుతూనే ఉంటాం. pawan Kalyan గారు ఒప్పుకున్నా సరే మేము మాట్లాడతాం, నిన్ను సస్పెండ్ చేయాల్సిందే. ప్రతిదాన్ని ఎవరో ఏదో లోకల్ నాయకులు అంటే pawan Kalyan దుర్మార్గుడు, pawan Kalyan ఇది, నీకు నోటుకొచ్చినట్టు నువ్వు మాట్లాడేసి అప్పుడు మాట్లాడుకున్నా ఊరుకున్నాం సర్లే అని చెప్పేసి, నువ్వు ప్రతిదానికి నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు నీ రాజకీయ ఎదుగుదల కోసం ఎవరినైనా ఏమైనా అనేస్తాం, ఎవరినైనా ఏమైనా మాట్లాడేస్తాం, నా సొంత ఎదుగుదల కావాలా? Rajesh mahasena అనేవాడు సొంత ఎదుగుదల తప్ప రాష్ట్రం గురించో వాళ్ళ కులం గురించో వాళ్ళ మతం గురించో వాడికి అవసరం లేదు. రాసి పెట్టుకోండి దీనికి కావాలంటే, ఎప్పటికైనా అదే ప్రూవ్ అవుతుంది. మంచి మంచే. ఇప్పుడు pawan Kalyan అనే వ్యక్తి నిజాయితీగా నీతిగా మంచిగా ఉన్నాడు కాబట్టి దేశం మొత్తం ఇప్పుడు అతని వైపు వస్తుంది. దేశం, రాష్ట్రమే కాదు. ట్రెండింగ్ ఎలా ఉందో చూసుకో, వెళ్ళి ట్విట్టర్లో చూడండి, వెళ్ళి ఒక రేంజ్లో ట్రెండ్ అవుతుంది అతను దేశం మొత్తం. ఆ నిజాయితీకి ఉండే గుర్తింపు అలాగే ఉంటుంది ఎప్పటికైనా. నీలాంటి వాడికి కాదు. నువ్వు గెలవచ్చేమో వేరే వేరే విధాలుగా తప్ప నీ గుర్తింపు ఉండదు. చివరికి వచ్చేటప్పటికి నీకు ఎప్పుడు ఓటమే ఉంటుంది. జగన్ రెడ్డి ఎగిరి ఎగిరి పడ్డాడు, ఏమైంది? ఎన్నో మాటలు అన్నారు pawan Kalyan. ఇప్పుడు అతను స్టేజ్ ఎక్కడికి వెళ్ళిపోయింది? నేషనల్ లీడర్ అయ్యాడు, ఆ స్థాయికి తీసుకెళ్ళిపోయారు. అందుకే ఎవరేంటనేది ప్రజలకు తెలుస్తుంది. కాకపోతే గెలిపిస్తారేమో ఒకసారి చూస్తారు అతని గురించి. ఇప్పుడు నీలో ఉన్నది నువ్వు ఎంత దాచుకుందామన్నా దరిద్రం బయటకు వస్తూనే ఉంటుంది కదా. జనంకి తెలియనంత తింగరోళ్ళు ఏం కాదు కదా. సరే కొంతమంది ఉండొచ్చు అమాయకత్వంగా, అందరూ ఉండరు కదా.
నీ రాజకీయం ఏంటో నాకు తెలుసు, మాకు తెలుసు, జనసేన కార్యకర్తలకు తెలుసు, అందరికీ తెలుసు. నిన్ను సస్పెండ్ చేసే వరకు వీడియోస్ చేస్తూనే ఉంటా, నేనైతే చేస్తూనే ఉంటా. నిన్ను సస్పెండ్ చేయాల్సిందే. మొన్నటి వరకు ఊరుకున్నాను, ఇక మీద ఊరుకునేదిలే. నువ్వేమైనా చేసుకో, నీ కార్డు కులం కార్డు వాడుకుని నా మీద కేసు పెట్టుకుంటే పెట్టుకో, ఏం చేసుకున్నా పర్వాలా. నిన్ను సస్పెండ్ చేయాల్సిందే, సస్పెండ్ చేసే వరకు మాట్లాడుతూనే ఉంటా, వదిలేది ఏం లేదు. ఓకే అండి.